Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన రైతు అన్నదాతలకు కేంద్రం నుంచి ఊహించని శుభవార్త వచ్చింది. రైతులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. pm kisaan samman nidhi yojana ఇరవై ఒకటో విడత విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. డేట్ కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు, అంతకు ముందు విడత ఆగిపోయిన వారికి కూడా మొత్తం మనకు నాలుగు వేల రూపాయలు అంటే ఆరు వేల రూపాయల వరకు కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి కేంద్ర ప్రభుత్వం pm kisaan సమ్మాన్ నిధి పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయలని మూడు విడతలుగా రైతుల ఖాతాల్లోకి పంపిస్తోంది. ఇప్పటి వరకు ఇరవై విడతలు విడుదలయ్యాయి. ఇప్పుడు ఇరవై ఒకటో విడత రిలీజ్ అయితే కానుంది. ఇప్పటికే హర్యానా, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో వరదలు, తుఫాన్ ప్రభావం కారణంగా ముందుగానే విడుదల చేయడం జరిగింది. సో తాజాగా మోంతా తుఫాన్ కారణంగా ఇబ్బందులు పడిన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఏరియల్ సర్వే నిర్వహించి విడుదల తేదీని కేంద్రం ఖరారు చేసింది. సో ఈసారి కొంతమందికి నాలుగు వేల రూపాయలు కూడా పడబోతున్నాయి. ఎందుకంటే ఎవరికైతే ఈకేవైసీ పూర్తి కాక ఇరవైవ విడత ఆగిపోయిందో, సో వారు ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేస్తే ఇరవైవ విడత రెండు వేల రూపాయలు ప్లస్ ఇరవై ఒకటో విడత మనకు రెండు వేల రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు ఒకేసారి పడతాయి. సో అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ సమస్య వల్ల కూడా డబ్బులు ఆగిపోయిన వారికి సమస్య క్లియర్ చేస్తే రెండు విడతల డబ్బులు ఒకేసారి వస్తాయని కేంద్రం స్పష్టం చేసింది. సో మరో విషయం, pm kisaan పోర్టల్లో చాలామంది అర్హులు కానప్పటికీ అనధికారికంగా డబ్బులు పొందుతున్నారని గుర్తించిన కేంద్రం రెండు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. రెండు వేల పంతొమ్మిది తరువాత భూములు కొత్తగా కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకున్న రైతులను తాత్కాలికంగా హోల్డ్లో పెట్టింది. కుటుంబంలో ఒకరికి మాత్రమే స్కీమ్ ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్నవారే అర్హులు. కానీ చాలామంది కుటుంబం మొత్తం మీద పది నుండి పన్నెండు ఎకరాలు ఉన్న విడగొట్టి అందరి పేర్లపై అప్లై చేసి డబ్బులు అయితే తీసుకుంటున్నారని గుర్తించి వారిని అనర్హులుగా ప్రకటించింది. సో మీకు ఈ పథకం డబ్బులు వస్తాయా రావా అనేది మీరు pm kisaan వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ నెల నవంబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మనకు ప్రధాని నరేంద్ర మోడీ గారు భారీ బహిరంగ సభలో పదకొండు కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ముప్పై వేల కోట్ల రూపాయలను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా విడుదల చేయబోతున్నారు. సో ఇది ప్రపంచంలోనే అతి పెద్ద డీబీటీ స్కీమ్గా నిలుస్తుంది. పిఎం కిసాన్కు సంబంధించిన ఏమైనా మార్పులు, కొత్త తేదీలు, కొత్త అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకోసం నేను వీడియో చేసి తెలియజేస్తాను. అంటే మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.